Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గ్రావెల్ తవ్వకాలపై ఉక్కుపాదం మోపారు అని స్థానిక మండల అధ్యక్షుడు నాపా వెంకటేశ్వర నాయుడు అన్నారు. ఒక ప్రముఖ దినపత్రికలో కూటమి ప్రభుత్వంలో గ్రావెల్ తవ్వకాలు అని అవాస్తవ కథనం రాస్తున్నారని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో విచ్చలవిడిగా గ్రావెల్ తవ్వకాలు చేశారని, ఈ రోజు కోవూరు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడైనా తట్టెడు మట్టెడు తీసినట్లు ఎమ్మెల్యేకు సమాచారం అందితే తక్షణమే చర్యలు తీసుకుంటున్నారని, గత ప్రభుత్వంలో తీసిన గ్రావెల్ గుంతలు తీసి ఇప్పుడు తప్పుడు కథనాలు రాయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకసారి చూడమని చెప్పండి ఆ పాలకుల నుంచి, గత పాలకుల నుంచి ఒకసారి చూడమని. ఇది ఎప్పుడు ఎత్తినా ఏం చేసినా తెలుస్తుంది. సాక్షి పేపర్ వాళ్ళు రాస్తారు. గతంలో ఏం చేసిన సాక్షి పేపర్ ఆయనే చూడాలి వచ్చి. ఆ సాక్షి పేపర్ ఆయనే చూడమని చెప్పండి వచ్చి దీనికి.
ఇటు మట్టి కానీ కంపడు మట్టి కానీ ఎత్తి కానీ ఉంటే మీరు మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకోపోవచ్చు. ఆమెకి ఎవరైనా ఒకటే, ఒక పార్టీ అనేది బళ్ళ. ఈ అక్రమ పనికి మా ఎమ్మెల్యే గారు ఏ రోజు ఒప్పుకునే సమస్య లేదు. ఈ మధ్య మన బుచ్చిరెడ్డిపాళెం పురుషోత్తరం ఏపీఐఎస్సిలో ఓ 2 సైట్లు ఉన్నాయి. అతను ఏదో కట్టుకోవాలని చెప్పి, మట్టి తోలుకోవాలని చెప్పి, అతను ఏదో 4 బళ్ళు పెట్టుకొని, టిప్పర్లు పెట్టుకొని, ఈ 4 ప్రొక్కిల్ని పెట్టుకొని, ట్రాక్టర్లు పెట్టుకొని తోలుకోవాలని చూశాడు. దానికి మా ఎమ్మెల్యే గారి దృష్టికి పోవడంతో నిమిషాల మీద ఆపించింది. ఎవరైనా మీరు బయట నుంచి తోలుకోండే కానీ ఇక్కడి నుంచి చిట్టెడు మట్టి ఎత్తే దానికి లేదు అని చెప్పింది. ఇప్పుడు గతంలో వైసీపీ ప్రభుత్వం వాళ్ళు చేసిన ఎల్లాయిపాళెం ఎన్టీఆర్ గిరిజన కాలనీ కాడ అక్కడ ఇద్దరు పిల్లలు బంది చనిపోయారు. చనిపోయిన పాట మా ఎమ్మెల్యే గారి సహృదయంతో ఆయన సొంత డబ్బులతో ఫినిషింగ్ చేసి దాన్ని కంప్లీట్ చేసి మళ్ళీ ఫీచర్లకు కానీ జనాలకు కానీ ఏ ఇబ్బంది లేకుండా చేసింది. అలాగనే ఈ సమస్య ఏమైనా ఉంటే మా ఎమ్మెల్యే గారి దృష్టికి పెడతాము, మా ఎమ్మెల్యే గారు దీనికి న్యాయం చేస్తుందని మేము ఆశించుకుంటున్నాం. ఈ విషయం తెలుసో తెలియక ఎప్పుడో చేసినవన్నీ కూడా వైసీపీ గవర్నమెంట్లో కానీ అప్పుడు గతంలో నేషనల్ హైవే రోడ్డులు ఎత్తినవి కానీ ఎన్ని ఫోటోలు పెట్టి చేయటం మంచి పద్ధతి కాదని తెలుపుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మా రేగడిచిలక నాయకులకి, మా నాయకులకి ధన్యవాదాలు. సర్పంచ్ సేనయ్య గారు.
రేగడిచిలక గ్రామవాసిని. ఇక్కడ గ్రావులు విపరీతంగా ఈ మధ్యలో 2024 సంవత్సరం వచ్చిన తర్వాత మేడం గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విపరీతంగా మట్టి ఎత్తారని చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఎవరికి మేడం గారు ఎవరికి కూడా పర్మిషన్ కూడా ఇవ్వట్లేదు నియోజకవర్గం మొత్తం మీద కూడా. కానీ వాళ్ళు ఎప్పుడో జరిగిపోయిందని ఈరోజు పేపర్లో వేయించడం కూడా కరెక్ట్ కాదు. 2019 నుంచి 2024 మధ్య వైఎస్ఆర్సీపీ మినహా అనేసి పేపర్లో వేయడం జరిగింది. ఆ టైంలో గవర్నమెంట్ ఉండేది వైఎస్ఆర్సీపీనే. ఆ టైంలో ప్రతిపక్షంగా ఉండేది టీడీపీ పార్టీ. టీడీపీ పార్టీ కూడా ఎక్కడ కూడా ఒక తట్టమట్టి కానీ ఒక ట్రిప్ తోలుకున్నా ఎక్కడ ఆస్కారాలు కూడా లేవు. ఎక్కడ తోలుకున్నా కానీ ఎమ్మటే పోలీస్ వారికి ఇన్ఫార్మ్ చేయడం, ఎమ్మటే వాళ్ళు పిలిపించడం, ఆపేయడం జరిగింది. నాకు అవసరమయ్యి ఒక ట్రిప్లో అవసరం అయితే ఒక ట్రాక్టర్ పెట్టి తోలుకుంటే ఎమ్మటికి ఇన్ఫార్మ్ చేశారు. వచ్చిన తర్వాత ఎంఆర్ఓ గారిని, ఎస్ఐ గారిని రిక్వెస్ట్ చేసుకొని ఒక 4 ట్రిప్పులు తోలుకోవడం జరిగింది. 2019 2020 మధ్య విపరీతంగా తోలేదని చెప్పట్లేదు కానీ అంటున్నారు, కానీ విపరీతంగా తోలేరు. తోలకపోతే ఎన్నెన్ని స్థలాలు కొన్ని పక్కకు కూడా పోతుంటే మేము రేత్రి అడ్డుకోవడం జరిగింది. అడ్డుకునేటప్పుడు కూడా కొట్టాడు కూడా జరిగింది.
గ్రావులు ఎత్తే పనే లేదు. ఒక్క టిప్పు కూడా గ్రావులు ఎత్తలేదు మేము. ఒక్క గంప కూడా గ్రావులు బాగాలేదు ఇక్కడి నుంచి.
ఇప్పుడు వాళ్ళు చెప్పేది కూడా నాయకులు తెలియకుండా ఆ రోజు టిప్పర్లు ట్రాక్టర్లు ఎట్లా వస్తాయి, అంత జరుగుతున్నా కూడా
ఇప్పుడు మాకు తెలిసి ఎత్తడానికి కూడా మా ఏరియా కాదు కదా. ఇప్పుడు మాకు తెలిసి అంటున్నారు, మా ఏరియా ఆడేస్తున్నారు. ఇదంతా ఏపీఐఐసీది. ఇది వాళ్ళకి తెలిసి ఎత్తుకుంటున్నారు. ఏపీఐఐసీలో కట్టుకుంటున్నారు కాబట్టి ఏపీఐఐసీలో ఎత్తుకునే దానికి వస్తే వాళ్ళు ఆపుకున్నారు. మాకు మా ఏరియాలో లేదు. అది రోడ్డు కింద ఉండే స్థలం అది. అదైతే వాస్తవం కాదు. ఈ గుంటలన్నీ కూడా మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు హైవే కాంట్రాక్ట్ తీసుకున్నప్పుడు ఎత్తిన గుంటలు ఇవన్నీ. ఆ గుంటల్లో బండి దిగేదానికి కూడా దారి లేదు. ఎలా దాంట్లో గ్రావులు ఎత్తే పరిస్థితే లేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన పాటు ఎమ్మెల్యే గారు అయితే ఎక్కడ ఒక గంప కూడా ఎత్తనే లేదు. ఎవరికైనా అవసరం అయిపోయినా కూడా ఆమె ఎంఆర్ఓ గారి దగ్గర ఆమెకు చెప్పి ఆయన కాడ పర్మిషన్ ఇప్పించి తోలుకుంటున్నారే కానీ ఎవరిని గ్రావులు ఇబ్బంది పడే వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. కానీ గ్రావులు ఎత్తుకునే పరిస్థితి ఎక్కడా లేదు. ఈ గుంటలన్నీ కూడా ఆ రోజులు ఎత్తిన గుంటలే కానీ తర్వాత ఇటీవల వచ్చిన గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్లో చాలా దిక్కలు ఎత్తారు, చాలా గొడవలు చేసి ఉన్నారు, చాలా దిక్కలు గ్రావులు ఎత్తున్నారు. వాళ్ళు ఈ విధంగా చేసి ఈ పిల్లకాయలు ఒక నలుగురిని తీసుకుపోయి వాళ్ళు ఈ విధంగా తయారు చేసి పిల్లకాయలు చేసి ఊర్లో తగులు పెట్టేదానికి చేసే పనులే కానీ వాస్తవంగా అయితే ఎక్కడ ఒక టిప్పు గ్రావులు ఎత్తేదానికి లేదు. అసలు మాకు గ్రావులు ఎత్తే ఏరియా కూడా మాకు లేదు. వాళ్ళు ఎత్తిన గుంటల్లోనే పెద్ద పెద్ద గుంటలు పెట్టేసి ఆ రోజుల్లో పెద్ద పెద్ద గుంటలు 30 సంవత్సరాల నుంచి ఎత్తిన గుంటలు అయ్యి అప్పుడే ఎత్తిన గుంటలే కానీ ఇటీవల అయితే 10-15 సంవత్సరాల నుంచి ఎత్తిన గుంటలు కూడా కాదు, అప్పుడు ఎత్తిన గుంటలే. ఇటీవల కొద్దిగా రోడ్డు వెంబడి ఉంటే మా అవసరాల కోసం, మా గ్రామ పంచాయతీ అవసరాల కోసం మేము తోలుకున్న గుంటలే కానీ మా గ్రామం నుంచి ఎప్పుడు బయటకు మేము ఎవరు కూడా మా గ్రామస్తులు ఎవరు మట్టి అమ్ముకున్న దాఖలాలు లేవు. మేమైతే ఏ పొరపాటు చేయలేదు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.